Values Junior College I I T J E E NEET Academy seat guarantee program.
మరోసారి ఒక షాకింగ్ ఇన్సిడెంట్. అంటే ఏజ్తోని సంబంధం లేకుండానే చాలా మందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కాబట్టి అందులో భాగంగానే అగైన్ మరో ఇన్సిడెంట్ are మరో హార్ట్ అటాక్ ఇన్సిడెంట్ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. రోజు రొటీన్లో భాగంగా అనుకోండి, లేకపోతే చాలా మందికి స్పోర్ట్స్ ఆడడం, ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయడం, అందులో భాగంగా చాలా మంది అయితే జిమ్స్ అనుకోండి, లేకపోతే వాక్ అనుకోండి, ఇట్లా షటిల్ ఆడడం, ఏదో ఒక ఆటలు ఆడడం, ఇవన్నీ కూడా నిమగ్నం అయిపోయినారు చాలా మంది. యూత్ చాలా కాన్షియస్ అయిపోయినారు వాళ్ళ హెల్త్ విషయంలో, వాళ్ళ ఫిట్నెస్ విషయంలో. అందులో భాగంగానే మనం చూడొచ్చు, షటిల్ కోర్ట్లో షటిల్ ఆడుతూ ఆల్ ఆఫ్ సడన్ కుప్పకూలిపోయిండు. ఎంత దారుణం అని అంటే మీరు చూడండి, ఆ షటిల్ కోర్ట్ చుట్టుపక్కల షటిల్ ఆడుతుంది నలుగురు మనకు కనిపిస్తున్నారు, వెనకాల ఇద్దరున్నారు, ఆ పక్కన కూడా ఇద్దరున్నారు. టోటల్ గా అక్కడ చూస్తే ఎనిమిది మంది దాకా ఉన్నారు. ఒక్కసారిగా కుప్పకూలిపోయిండు. అంటే దమ్ములాగా వచ్చుంటది నాకు తెలిసి, అటు ఇటు రన్ చేయడం, షటిల్ ఆడినప్పుడు ఎట్లుంటుందో మనకు తెలుసు. అటు ఇటు రన్ చేసేసరికి ఒక్కసారిగా ఆయన బ్యాక్ వచ్చి మళ్ళీ ముందుకు వెళ్తున్నటువంటి టైంలో కుప్పకూలిపోయిన పరిస్థితి. రెస్పాండ్ అయిన విధానం వాళ్ళందరినీ చూడండి, వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళు రెస్పాండ్ అయిన విధానం బాగానే ఉంది. బట్ సిపిఆర్ చేసే విషయంలో మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తోంది సిపిఆర్ వాళ్ళు ప్రాపర్గా చేయట్లేదు, ఆర్ సిపిఆర్కి సంబంధించి టోటల్గా వాళ్ళకు అవగాహన లేదు అని స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కసారి ఆయన కుప్పకూలిపోయిండు, ఆ, ఇలా బోర్లా అంటారు కదా, ఇట్లా ఉల్టా పడిపోయిండు. ఆయనను స్ట్రైట్ చేసిన తర్వాత సిపిఆర్ సిపిఆర్ ఎట్లా చేస్తారో మనకందరికీ తెలిసిందే. బట్ అక్కడ మనం చూడొచ్చు, ఒక వ్యక్తి వచ్చేసి ఆయన హార్ట్ మీద ఇలా ఇలా కొడుతున్నాడు. సిపిఆర్ చేసే విధానం అది కాదు. సో ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఈ యంగ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, సిపిఆర్ గురించి వాళ్ళ ఒక్కరికంటే ఒక్కరికి కూడా అవగాహన లేదు అని ఈ విజువల్ చెప్పకనే చెప్తోంది. సో ప్లీజ్, ఇప్పుడు ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటనే కదా, ఈయన పాపం దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకువెళ్ళే లోపే ఆయన చనిపోయిండు. నాకు తెలిసి కేవలం ఇరవై ఒక్క ఏళ్ల నుంచి ఇరవై ఐదు ఏళ్ల మధ్యలో ఉండుంటాడు డెఫినెట్గా. ఈయన ఈ పిల్లగాడు వచ్చేసి కూడా మామూలు వ్యక్తి కూడా కాదు. ఆయన ఖమ్మం జిల్లా తల్లాడ మాజీ ఉప సర్పంచ్ గుండ్ల వెంకటేశ్వర్లు కుమారుడుగా గుర్తించిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఒక్కసారిగా కుప్పకూలిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అంబులెన్స్కి పిలిపించడం, ఆ తర్వాత ఆ అంబులెన్స్ వచ్చి ఈయనను హాస్పిటల్కి తీసుకువెళ్ళే లోపలే ఆయన చనిపోయాడు.
సో ఈ గోల్డెన్ టైం ఏదైతే ఉంటుందో ఆ గోల్డెన్ టైంని యూజ్ చేసుకోకపోవడం వల్లే పాపం ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యలోనే ఆయన కుప్పకూలిపోయిండు, చనిపోయినటువంటి పరిస్థితి. డాక్టర్స్ చెప్తున్నారు, గవర్నమెంట్స్ చాలా అవగాహన కార్యక్రమాలు చేపడుతోంది, దయచేసి సిపిఆర్ గురించి తెలుసుకోండి అని చెప్తోంది. ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, లేకపోతే ఈ రొటీన్ అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం అది కావచ్చు, ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని ఊర్లనైతే అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది కూడా సెన్సేషన్ క్రియేట్ అయింది. హార్ట్ అటాక్స్ పెద్ద సంఖ్యలో పెరిగిపోతున్నాయి. ప్లీజ్ దయచేసి హెల్త్ కాన్షియస్ అవ్వడమే కాకుండా అసలు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు యూత్ ఎట్లా రెస్పాండ్ కావాలి, సిపిఆర్ ఎట్లా చేయాలి, ఆ గోల్డెన్ పీరియడ్ని ఎట్లా యూజ్ చేయాలి అనేది కూడా మనం తెలుసుకొని ఉంటే ప్రతి ఒక్కరికి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అని మరోసారి ఈ ఇన్సిడెంట్ ప్రూవ్ అయింది. సో యూత్ కానీ లేకపోతే ప్రతి మనిషికి కూడా సిపిఆర్ చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని గుర్తించాల్సిందిగా పదే పదే రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, ఫుడ్ హ్యాబిట్స్ ని దయచేసి మార్చుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయని డాక్టర్స్ చెప్తున్నారు. అది ఏంటి అంటే వెయిట్ లాస్ అయిపోవాలి, వెయిట్ లాస్ తొందరగా అయిపోవాలి, పది రోజులనే నేను రెండు మూడు కిలోలు తగ్గిపోవాలి, మూడు నెలలనే నేను ఒక పది పదిహేను కిలోలు తగ్గిపోవాలి అని డాక్టర్స్ దగ్గరని కన్సల్ట్ చేయకుండానే వాళ్ళది వాళ్ళు సొంతంగా ఈ టెక్నాలజీ మనకు అందుబాటులో వచ్చింది కదా, ఈ టెక్నాలజీని యూజ్ చేస్తూ కూడా వెయిట్ లాస్ కార్యక్రమాలు సొంతంగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా వన్ ఆఫ్ the reason ఇట్లా హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతోంది, బాడీ మీద ఎఫెక్ట్ పడుతోంది, ఇట్లా చనిపోతున్నారండి. మొన్న పూణేలో యువకుడు కూడా మూడు నెలల పాటు కేవలం యూట్యూబ్ చూసి ఫ్రూట్ జ్యూసెస్ మాత్రమే తాగిండు, మూడు నెలల పాటు ఇంకేది ముట్టుకోలేదు. దీంతో ఏమైపోయింది, మొత్తంగా ఆయనకు కళ్ళు తిరగడం, ఆ తర్వాత అన్కాన్షియస్ అయిపోయిండు, హార్ట్ అటాక్ తోనే చనిపోయిండు అని డాక్టర్స్ నిర్ధారించిండ్రు. అక్కడ కూడా సేమ్ వెయిట్ లాస్ తొందరగా కావాలి అన్న ప్రాసెస్ లో భాగంగా ఆయన చేసినటువంటి అటెంప్ట్. ఆ రోజు కూడా ఒక న్యూట్రిషనిస్ట్ ఒకటే చెప్పింది, ఏదైనా సరే చాలా స్లోగా స్టార్ట్ చేయాలి, ఒకటేసారి అన్ని మానేస్తాం మేము ఇంకా తొందరగా వెయిట్ లాస్ అయిపోవాలి అనే దాని మీద మాత్రం అస్సలు అది చాలా చాలా మిస్టేక్. దయచేసి ఇట్లాంటి ట్రయల్ మాత్రం చేయొద్దు. డెఫినెట్లీ డాక్టర్ని కన్సల్ట్ చేసిన తర్వాత మీ బాడీకి ఏం సూట్ అవుతుంది, ఏం సెట్ అవుతుంది తెలుసుకున్న తర్వాతనే ఇట్లాంటివి అటెంప్ట్ చెయ్యండి అని మొన్న కూడా మనం న్యూట్రిషనిస్ట్ తోని మాట్లాడినప్పుడు తను కూడా అదే చెప్పింది. సో దయచేసి ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఇవి గుర్తుంచుకుంటేనే మన హెల్త్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. But very very sad incident. మరో పాపం బ్రైట్ ఫ్యూచర్ ఉన్నటువంటి వ్యక్తి ఆ, ఆల్ ఆఫ్ సడన్ గా చనిపోయినటువంటి పరిస్థితి.
షటిల్ ఆడుతూ గుండెపోటుతో కుప్పకూలి చనిపోయినటువంటి వ్యక్తి పేరు వచ్చేసి రాకేష్. ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. ఆయన ఇప్పుడు హైదరాబాద్లోనే ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం కూడా చేస్తూ ఉన్నాడు. ఉద్యోగం చేస్తూ డైలీ రొటీన్లో భాగంగా ఆయన నాగోల్ స్టేడియంలో షటిల్ ఆడుతుండగా ఒక్కసారిగా కుప్ప కూలిపోయిండు. సో వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఆయనను హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేసినప్పటికి కూడా అప్పటికే వైద్యులు అనౌన్స్ చేశారు ఆ వ్యక్తి చనిపోయినట్టుగా డాక్టర్స్ అయితే చెప్పినటువంటి పరిస్థితి. మృతుడు ఖమ్మం జిల్లా తల్లడ మాజీ ఉప సర్పంచ్ గుండ్ల వెంకటేశ్వర్లు కుమారుడుగా చెప్తూ ఉన్నారు. గుండ్ల రాకేష్ ఆయన పేరు. కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.